Hello friends, welcome back to our channel. దేశ రాజధాని ఢిల్లీలో మొబైల్ చోరీ ఘటన కలకలం రేపుతోంది. భారత్లోని ఫ్రెంచ్ రాయబారి థియరీ మాధవ్ వద్ద మొబైల్ చోరీకి గురైనట్లు కేసు నమోదైంది. ఈ మేరకు ఫ్రాన్స్ రాయబారి థియరీ మాధవ్ ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోన్ చోరీకి పాల్పడిన నలుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. చాందిని చౌక్ మార్కెట్ నుంచి భారతదేశంలోని ఫ్రెంచ్ రాయబారి థియరీ మాధవ్ మొబైల్ ఫోన్ను దొంగిలించిన నలుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి దొంగిలించిన మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. థియరీ మాధవ్ తన భార్యతో కలిసి చాందిని చౌక్ మార్కెట్ని సందర్శించడానికి వచ్చారు. అతని జేబులోంచి ఎవరో మొబైల్ ఫోన్ దొంగిలించారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు. మొబైల్ ఫోన్ చోరీకి గురైనట్లు ఫిర్యాదు అందిందని వెంటనే స్పందించిన కేసు కేసు దర్యాప్తు చేపట్టామని ఉత్తర జిల్లా డిప్యూటీ కమిషనర్ తెలిపారు. కేసు దర్యాప్తు కోసం పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించింది. దీంతో నిందితులను గుర్తించారు. ఇన్ఫార్మర్ల సమాచారం మేరకు ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య వయసున్న నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నలుగురు నిందితులు యమునా క్రాస్ ప్రాంతానికి చెందిన వారని పోలీసులు వారిని విచారించి తదుపరి విచారణ జరుపుతున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే ఇకపై భారత్ను టచ్ చేయాలంటేనే భయపడాల్సిందే. Make in India, made for India అనే ట్యాగ్తో రెడీ అయిన మన ఆయుధాల గురించి ప్రపంచ దేశాలు మాట్లాడుతున్నాయి. వాస్తవానికి ఒకప్పుడు భారత రక్షణ రంగం కాస్త వీకే. అప్పట్లో ఇతర దేశాలతో పోల్చుకుంటే మన దగ్గరున్న weapons, missiles, navy defence system తక్కువే. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. మనమే తక్కువేం కాదంటూ నయా భారత్ డిఫెన్స్ ఫీల్డ్లో మనమేం తక్కువ కాదంటోంది. ఒక్కో అడుగు ముందుకేస్తూ రక్షణ రంగాన్ని స్ట్రాంగ్ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఒక్కో వెపన్, మిసైల్స్తో మన అమ్ముల పొదిలోకి తిరుగులేని ఆయుధ సంపదని చేరుతోంది. మన వెపన్ పవర్ చూసి మిత్రదేశాలు ఫిదా అవుతుంటే శత్రు దేశాల వెన్నులో వణుకు పుడుతోంది. ఇప్పుడు భారత్కు చెందిన ఓ పవర్ఫుల్ వెపన్ వైపు ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూస్తున్నాయి. అదే Pinaka multi barrel rocket launcher. ఈ Pinaka multi barrel rocket launcher ఫ్రాన్స్ను విపరీతంగా ఆకర్షిస్తోంది. తమ సైనిక అవసరాల కోసం పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లను కొనేందుకు ఫ్రాన్స్ ఆసక్తి చూపిస్తోంది. ఇందుకు భారత్ సహా పినాకా లాంటి వ్యవస్థను కలిగిన ఇతర దేశాలతో చర్చిస్తున్నట్లు ఫ్రెంచ్ ఆర్మీ అధికారులు తెలిపారు. నిజానికి ప్రపంచంలో శక్తివంతమైన దేశాల్లో ఫ్రాన్స్ ఒకటి. ఎం ఫిఫ్టీ వన్ జలాంతర్గాములు, రాఫెల్ యుద్ధ విమానాలు, లెక్లెర్క్ శతఘ్నుల వంటి పవర్ఫుల్ ఆయుధ వ్యవస్థలను ఫ్రాన్స్ అభివృద్ధి చేసి ఎగుమతులు చేస్తోంది. స్థాయిలో డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ను లీడ్ చేసేలా అడుగులు వేస్తోంది భారత్. మునుపెన్నడూ లేనంతగా స్వదేశీ రక్షణ ఉత్పత్తుల విలువ రికార్డు స్థాయికి చేరుకున్నాయి. ప్రతి ఏడాది రక్షణ రంగంలో Make in India programme success అవుతూ వస్తోంది. ఇప్పుడు భారత డిఫెన్స్ దగ్గరున్న ఆయుధాల్లో ఎనభై శాతం మన సెల్ఫ్ May Day. విధానపరమైన సంస్కరణలు, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో పదేళ్లలో రక్షణ రంగ ఉత్పత్తులు భారీగా పెరిగాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.